DSP ని చెట్టు కట్టేస్తాం, చీరాల కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి ఆగ్రహం. సో మీరు చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా చీరాల DSP బేతపూడి ప్రసాద్ ఎన్నికల్లో ఏకపక్షంగా వ్యవహరిస్తూ తమకు ఇబ్బంది పెడితే చెట్టు కట్టేస్తామని నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ అన్నారు. ఎమ్మెల్యే కరణం బలరాం అనుచరుడిగా DSP వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కటారిపాలెంలో తనకు మద్దతు ఇస్తున్న మత్స్యకారుల ఇళ్లలో అవసరం లేకపోయినా కార్టెన్ సెర్చ్ నిర్వహించి వారిని భయాందోళనకు గురి చేశారని ఆరోపించారు. ఈ మేరకు బాపట్ల కలెక్టరేట్కు వచ్చి ఎన్నికల పరిశీలకుడు పరిమళ సింగ్, పోలీసు పరిశీలకుడు అయ్యప్పలకు ఆమంచి ఫిర్యాదు చేశారు. అనంతరం కలెక్టరేట్లో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల్లో తనకు అనుకూలంగా పనిచేయటానికే ప్రసాద్కు ఎమ్మెల్యే కరణం చీరాల్లో పోస్టింగ్ ఇప్పించారని ఆరోపించారు. గత ఎన్నికలప్పుడు చీరాల్లో సీఐగా ఉన్న ప్రసాద్ కరణం బలరాంకు అనుకూలంగా పనిచేశారని ఆరోపించారు. కటారిపాలెనికి చెందిన వెంకటేశ్వర్లు పొలం విక్రయించగా కొనుగోలుదారులు 25 లక్షల నగదును చీరాల HDFC బ్యాంకులో జమ చేశారు. వెంకటేశ్వర్లు విడతల వారీగా నగదు డ్రా చేసుకుని ఇంట్లో అంటే ఉంచుకున్నాడు. వైకాపా అభ్యర్థి కరణం వెంకటేష్కు కాకుండా కటారిపాలెం వాసులు తనకు మద్దతు ఇస్తున్నారన్న కక్షతో DSPని కర్టెన్ సెర్చ్కు పంపి భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. సో ఈ విధంగా వ్యవహరిస్తే DSPని చెట్టుకు కట్టేస్తామని చెప్పేసి నేనైతే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.